हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే బోయర్ జాతి మరకలు మరకలు అనేవి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ జాతి మేకల గురించి చాలామంది ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో మన కాడ అయితే ఎటువంటి డీటెయిల్స్ లేదు, మీరు ఈ వీడియో చూసి మాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలాగ ఎవరైనా వీడియోస్ పంపించినప్పుడు అవి అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఎతకడం అయితే చాలామంది ఎతుకుతున్నారు, దొరకటం లేదు ఇవి. సో వాటి గురించి ఇన్ఫర్మేషన్ మన దగ్గర అయితే లేదండి. మీకు కావాలంటే రైతుకు కాల్ చేయండి, ఆయన మీకు చెప్తారు. సో ఈ వీడియోస్ మీరు ఏవైతే పంపించున్నారో అవి ఇంకా ఆగిపోయినాయి. ఇంకా ఒక నాలుగు వీడియోలు ఉన్నాయి మనకి ఎడిట్ చేయడానికి. మళ్ళీ రేపు శుక్రవారం వచ్చేసింది, ఇలాగ చాలా లేట్ అయిపోతుంది అనమాట. టైమింగ్ అర్థం చేసుకోండి. సో ఇవి వచ్చేసి మనకు రాజుపాలెం విలేజ్, రాజ్ రాజుపాలెం విలేజ్, చీమకుర్తి మండలం, ప్రకాశం జిల్లా నుంచి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం రాజుపాలెం విలేజ్ నుంచి. ఈ సైదారెడ్డి బ్రదర్ పేరు వచ్చేసి. రెండు ఫీమేల్స్, రెండు మరకలు అనేవి ఉన్నాయి. బోయర్, నాలుగు నెలల వయసు గల అని చెప్పినారు. పదిహేను కేజీల బరువుతోటి ఒక్కొక్క మేక మరక ఉందంట ఇది. సో దీని ప్రైస్ వచ్చేసి పెయిర్ జత వచ్చేసి ఇరవై ఏడు వేలుగా చెప్పినారండి. ట్వంటీ సెవెన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇవి మీకు పది ఇరవై ముప్పై దొరకాలంటే కష్టము, ఇలాగే ఒకటి రెండు దొరుకుతూ ఉంటాయి. వీటి కోసం ప్రత్యేకంగా కాల్స్ వస్తూ ఉంటాయి. మన దగ్గర అయితే ప్రస్తుతానికి డీటెయిల్స్ లేవు. ఇది ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. ఇరవై ఏడు వేలు జత చెప్తున్నారు. నాలుగు నెలల మరకలు ఇవి రెండు.